నమస్కారం అండి. నా పేరు రజిత రజిత దామిశెట్టి. నేను ఒక డెర్మటాలజిస్ట్ని. ఈరోజు ఇక్కడ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ గచ్చిబౌలిలో దక్షిణ్ health summit two point O జరగడం ఆ, అయింది. సో ఈసారి దీని థీమ్ ఏంటంటే Bridging Knowledge and Care in Dermatology. South First అని ఒక మీడియా హౌస్ హెల్ప్ తోటి మేము ఒక group of dermatologist anti quackery and topical steroid abuse మీద అవేర్నెస్ కోసం ఇది చేసాం. యాంటీ క్వాకరీ అంటే ఇప్పుడు అన్క్వాలిఫైడ్ ప్రొఫెషనల్స్, అంటే fake doctors అనొచ్చు ఒక రకంగా చెప్పాలంటే, క్లియర్గా అర్థం అవడం కోసం చెప్తున్నాను. వాళ్ళ వల్ల జరిగే హానులేంటి? ఇప్పుడు ఈ స్టీరాయిడ్ క్రీమ్స్ అనేవి అసలు స్టీరాయిడ్ అని తెలియకుండా అన్లేబుల్డ్ క్రీమ్స్ కావచ్చు, లేక దానికి ఫంగల్ ఇన్ఫెక్షన్ కోసమో ఎక్కడో ఏదో ఇచ్చింగ్ వస్తే మామూలు మెడికల్ స్టోర్కి వెళ్ళి తీసేసుకోవడం వల్ల మనకే కాదు, మన కమ్యూనిటీకే కాదు.